అందరికీ నమస్కారం అండి. నేను బత్తుల ప్రత్యూషాదేవి, జనసేన పార్టీ రాజనగర్ నియోజకవర్గం. ఈరోజు అయితే మేము రాజనగర్ నియోజకవర్గం బీజాపూరి టౌన్షిప్లో జనం కోసం జనసేన మహాపాదయాత్ర ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇక్కడైతే మేము ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాలు అన్నీ కూడా వారికి వివరించి వారిని ఓట్లను అయితే అడగడం జరిగింది. ఇక్కడ ఎక్కువ శాతం మంది ఎంప్లాయీస్ ఉండడం వల్ల వారు ప్రతి ఒక్కరూ ఎంప్లాయీస్కి జగన్ గారి వల్ల చాలా అన్యాయం అయితే జరిగింది. మేము ఖచ్చితంగా ఈసారి పవన్ కళ్యాణ్ గారి వైపుకే వెళ్దాం అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఆయనకి చేస్తాము. ఎందుకంటే జగన్ గారు మాకు ఎంప్లాయీస్కి శాలరీస్ టైంకి ఇవ్వలేదు, పిఎఫ్ ఈఎస్ఐ అనేది టైంకి రావట్లేదు, మాకు ఏది సరిగ్గా లేదు. ఎంప్లాయీస్ అనేది అయితే ఆయన చాలా చిన్న చూపు చూస్తున్నారని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఆయన ప్రతి ఒక్కరు దానికి పవన్ కళ్యాణ్ గారు దానికి సొల్యూషన్ ఏదైనా చేయగలరు, ఆయన అయితేనే మాకు మంచిగా చేయగలరు అని అయితే ప్రతి ఒక్కరు వారంతటి వారు ఎంప్లాయీస్ అందరూ కూడా సపోర్ట్ మాకు ఇచ్చారు. అలాగే స్థానికంగా వారిని ఇక్కడ సమస్యలు అడగగా మెయిన్ ప్రాబ్లం రోడ్స్ అనేది చాలా వర్స్ట్ అంటే వర్స్ట్గా ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. చాలామంది యాక్సిడెంట్స్ అయి పడిపోతున్నారు ఇక్కడ రోడ్ బాగోకపోవడం వల్ల. అలాగే వర్షాకాలం వచ్చేసరికి గుంతలో వాటర్ ఫిల్ అయిపోయి ఆ గుంతలో పడిపోతున్నారు అని కూడా అయితే చాలామంది చెప్తున్నారు. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ అనేది అసలు చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉన్నాయి. మాకు నైట్ టైం వెళ్ళాలి అంటే కూడా బయటికి రావాలి అన్న సరదాగా అలా వాక్ చేసుకోవడానికి వెళ్ళాలన్నా కూడా చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఏ టైంలో ఏ పాము ఇక్కడ ఉంటుందో మాకు తెలీదు. చాలా భయంగా ఉంటుంది. చాలా భయంగా మేము ఇక్కడ ఉండాల్సి వస్తుంది. సెక్యూరిటీ ఇష్యూస్ కూడా మాకు చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ సెక్యూరిటీ అనేది కూడా పెద్దగా లేదని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఎక్కువగా బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, గాంజాయి కుర్రాళ్ళు వాళ్ళంతా ఎక్కువ తిరుగుతున్నారని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇది కూడా వాళ్ళు బాగా ఎక్కువగా ఉందని చెప్పారు. అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అనేది కూడా చాలా తక్కువగా ఉంది అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనం జనసేన పార్టీ టీడీపీ అలయన్స్లో గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటికైతే సొల్యూషన్ అయితే మనం ఇద్దామని మేమైతే హామీ ఇచ్చాం వాళ్ళకి, ఖచ్చితంగా చేస్తాము కూడా. జై జనసేన, జై హింద్.
నమస్కారం అండి. నాది రాజనగరం నియోజకవర్గం, రాజనగరం మండలం, ఈస్ట్ గోనగూడ గ్రామ సర్పంచ్. నా పేరు గల్లా రంగారావు అండి. ఈ యొక్క రాజనగరం నియోజకవర్గంలో జనం కోసం జనసేన మహాపాదయాత్ర బత్తుల బలరామకృష్ణ గారు రాజనగరం ఇన్ఛార్జ్, ఆయన ఆధ్వర్యంలో వారి కుమార్తె అయినటువంటి ప్రత్యూషాదేవి గారు, కోరుకొండ మండలం రాబడికి బత్తుల వెంకటలక్ష్మి గారు, అలాగే సీతారామ మండలం రాబడికి పవన్ కుమార్ గారు ఏకకాలంలో కాళ్ళకు చక్రాలు కట్టుకుని మరీ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కుంటూ ఈ జగనన్న ప్రభుత్వం చేసే అరాచకాలను, అవినీతి అరాచకాలను ఎండగడుతూ మనం గవర్నమెంట్కి వస్తే, అంటే టీడీపీ జనసేన అలియన్స్లో ప్రభుత్వం ఫామ్ చేస్తే మేము ఏమేమి చేయగలవారో చేసి చూపించేవి అన్నీ కూడా వివరించడం జరుగుతుంది. ఈ యొక్క బీజాపూర్ టౌన్షిప్లోకి వస్తే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, ముఖ్యంగా లైటింగ్ వ్యవస్థ కానీ ఏమీ లేదు. కానీ ప్రతి సంవత్సరం కూడా ఇంటి పనులు వసూలు చేసుకుంటూ సొమ్ము చేసుకుంటున్నారని చెప్పి పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది. అంతేకాకుండా జగనన్న ఇల్లులు, ఇళ్ల స్థలాలు ఇస్తామని పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికిన జగన్ ఈరోజు పేదలకు ఎక్కడా కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చిన పాపాన పోలేదు. కానీ ప్రతిదీ కూడా ప్రచారాల వరకునే పరిమితం చేశారు. ఇకపోతే మన రాజధాని నియోజకవర్గంలో జక్కంపూడి రాజా అయితే చెయ్యని అరాచకం లేదు. కొండలు, గుట్టలు, ఇసుకలు ఎక్కడ కపడితే అక్కడ దోచేసుకోవడం, దాచుకోవడం తప్ప మరి కార్యక్రమం లేకుండా, అంతేకాకుండా సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు ఓపెన్ చేస్తూ బత్తుల బలరామకృష్ణ గారు టికెట్ లేదని అలాగని ఇలాగని విపరీతమైన ట్రోల్ చేస్తూ జనసేన మరియు తెలుగుదేశం వాళ్ళకి పొలాలు పెట్టే విధంగా, గొడవలు పెట్టే విధంగా చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకేదో పవన్ కళ్యాణ్ గారికి ఏది సీఎం పదవి లేదు, మరి మీరు సింహాల కుక్కలు అని చెప్పేసి రకరకాల చేష్టలు చేస్తున్నారు. అయ్యా, పవన్ కళ్యాణ్ ఏమి తెంగరోడు ఏం కాదు. ఆయన పొత్తు పెట్టుకోవడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే ఈ జగనన్నని ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి తరివేసే కార్యక్రమంలో పెట్టాడు. ఆయన సీఎం అవుతాడు ఎవరు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. మీరెవరు నిర్ణయించడానికి? మా పార్టీలు మా ఇష్టం, పొత్తు పెట్టుకుంటాము, ప్రజల కోసం ఏమైనా చేస్తాం. మీరు సింహం సింగిల్గా వస్తుందన్నారు, ఇంచుమించుగా 82 సీట్లు మీరు మార్పులు చేర్పులు చేసుకుంటున్నారు. మరి సింహం సింగిల్కి వచ్చినప్పుడు ఈ 175 నియోజకవర్గాల్లో కూడా ఎవరైతే సిట్టింగ్లో ఉన్నారో వాళ్ళ చేత పోటీ చేస్తే మీరు గొప్పలని జనం కూడా మెచ్చుకుందరు. అంటే మీరు తెలంగాణలో జరిగిన ఎలక్షన్ చూసి ఎంత పని చేసినా సరే, ఎంత అభివృద్ధి చేసినా సరే ఆయన్నే పక్కనెట్టారు. ఇక్కడ ఏమి నువ్వు చేయలేని కారణంగా నిన్ను ఓడించేస్తారన్న భయంతో నువ్వు ఇక్కడ టికెట్ల మార్పు అనేది చేస్తున్నావు. అందరికీ తెలుసు. ప్రజలైతే నిన్ను ఇంటికి పంపేయడానికి సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో టీడీపీ మరియు జనసేన అలియన్స్లో ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుంది. ఈ యొక్క పేదలకు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితేనేమి, ప్రతి పథకాన్ని కూడా మంచి మంచి పథకాలు, అంటే సంవత్సరానికి రాబోయేటికి 3 గ్యాస్ బండ్లు, అనేక కార్యక్రమాలు ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారు. అవన్నీ.